హాయ్ అండి, welcome back to Raja Manju vlogs అండి. ఇక్కడికైతే నా దగ్గరికి బ్యాక్ హుక్స్ వచ్చేసి బ్లౌజ్ వచ్చిందండి. చూసారా ఈ బ్లౌజ్ ఎలా ఉందో. అది వచ్చేసి బ్యాక్ హుక్స్ బోట్ నెక్ కొనింది, దానికి బ్లాక్ బ్యాక్ హుక్సే పెట్టమన్నారు వాళ్ళు. ఈ రెండు ఇచ్చారు. దానికి లైనింగ్ ఇవి. లైనింగ్ ఎప్పుడు మనకు బ్యాక్ హుక్స్ కాబట్టి ఓపెన్ కాబట్టి ఓపెన్స్ ఎప్పుడు మన వైపుకే ఉండాలి. ఆ తర్వాతే క్లోజ్ వచ్చేసి ముందు వైపుకు ఉండాలి, ఎందుకంటే ఫ్రంట్ అంతా ఓపెన్ ఉండకూడదు కదా, అందుకనేసి. ఇక్కడ ఎడ్జెస్ సమానంగా ఉండాయా లేవా అని చెప్పేసి నేను స్ట్రైట్గా ఒక లైన్ గీసుకుంటున్నాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే నేను గీసుకున్నాను, ఎందుకంటే మనం కింద నడుము పట్టీకి వేయాలి కదా క్లాత్. జాకెట్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు వచ్చిందని, పదమూడున్నర ఉన్నింది, సో పద్నాలుగు పెట్టుకున్నాను. ఐదు పైన ఒక గీత ఎగస్ట్రా పెట్టుకున్నానండి నేను. చూడండి, స్ట్రైట్గా లైన్ గీసుకుంటున్నాను. ఇక్కడ షోల్డర్ పట్టి వచ్చేసి టూ పాయింట్ రెండు గీతలు. ఇక్కడ బ్యాక్ డీప్ వచ్చేసి నా డీప్ కింద నుంచి నాలుగున్నర వచ్చిందండి. నాలుగు పైన నాలుగున్నర పైన ఒక పావు ఇంచు నాలుగున్నరకి దిగుతుంది కాబట్టి అందుకనేసి నేను పెట్టాను. ఇక్కడ చూసారు, నేను చూపిస్తున్నాను. టూ అండ్ హాఫ్ పైన రెండు గీతలు గీసుకున్నాను, ఎందుకంటే బ్యాక్ వాళ్ళ డీప్ అంత మాత్రమే ఉంది, అందుకనేసి నేను అడిగి గీసుకున్నానండి. ఇట్లా స్ట్రైట్గా ఒక లైన్ గీసి రౌండ్ షేప్ గీసేసుకోవడమే. వాళ్ళు ఏం రౌండే పెట్టమన్నారు, పైపింగ్ వేయమన్నారు. దీనికి సంబంధించిన stitching cutting video cutting video ఇప్పుడు నేను పెడుతున్నాను. స్టిచ్చింగ్ వీడియో చేశాను, మళ్ళీ రేపు నేను మార్నింగ్ పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా చూడండి. సంక వచ్చేసి ఐదున్నర ఇంచులండి. ఐదున్నర మనకు స్ట్రైట్గా ఉందా లేదా అని రెండుసార్లు చెక్ చేసుకోవాలి. ఐదు పైన ఒక గీత పైన ఉంది, కింద ఐదున్నర స్ట్రైట్గా ఉంది. ఇలా చూసారా, నాకు సంక వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచు, అటు సైడ్ ఇటు సైడ్ త్రీ ఇంచెస్. సంక లూజ్ వచ్చేసి నేను ఒక హాఫ్ ఇంచు మన కుట్లలోకి వదులుకొని సంక లూజ్ చూసుకుంటున్నానండి. బ్యాక్ నుంచి బ్యాక్ లూజ్ చూసుకోవాలి ఎప్పుడు స్ట్రైట్గా కుట్టేసుకోవడానికి, అప్పుడే మనకు ఫ్రీగా ఉంటుంది. సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. తర్వాత మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా చూసుకోవాలి ఏది కరెక్ట్గా వచ్చిందా లేదా అని అనేసి. వాళ్ళ నడుము వచ్చేసి ట్వంటీ సెవెన్ సెవెన్ వచ్చిందండి. దాంట్లో నాలుగు భాగాలుగా తీస్తే చూడండి సెవెన్ కంటే కొంచెం తక్కువ, సెవెన్ ఇంచెస్ పెట్టేశాను నేను ఆల్మోస్ట్. వన్ ఇంచు కుట్లలేకి, వన్ అండ్ హాఫ్ ఇంచు మనం ఇవి కుట్లలేకండి, డాట్ అని మర్చిపోయాను. ఇలా పక్కకు లైన్ గీసుకొని స్ట్రైట్గా దాన్ని నీట్గా కట్ చేసుకోవడమే.
ఇలా చూసారు, నీట్గా నిదానంగా స్లోగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం తేడా వచ్చినా ముడతలు పడుబడతాయి, జాకెట్ మొత్తం కట్ కట్ అయిపోతుంది. మరి తర్వాత మనకి ఇబ్బంది అవుతుందండి. నేను చాలా చాలా రోజుల తర్వాత ఇలా నేను ఈ జాకెట్ పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే యాభై రోజులు సెలవులు, ఫిఫ్టీ డేస్ హాలిడేస్ వచ్చిన తర్వాత ఇంట్లోనే సరిపోయింది నాకు పిల్లలతో. దాంతో నేను కట్ చేసిన కుట్టిన వీడియో తీసేంత టైం నాకు లేదు, అందుకే నేను ఇన్ని రోజులు పోస్ట్ చేయలేదు. మీరు ఇలా చూసారా, నేను ఇక్కడ వచ్చేసి అవి జారిపోకుండా నీట్గా పిన్స్ పెట్టుకున్నాను, మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇప్పుడు ఓపెన్స్ పై వైపుకి వేసాను, క్లోజ్ వచ్చేసి మన వైపుకి వేసుకున్నాను. క్లాత్ని బట్టి మనం వాడుకునే దాన్ని బట్టి మనకి ఎక్కడ క్లాత్ సరిపోతే అక్కడ హ్యాండ్స్ వచ్చేదాన్ని బట్టి చూసుకొని క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. అప్పుడే మన క్లాత్ కూడా బాగా సేవ్ అవుతుంది, లేదంటే మనకు హ్యాండ్స్కి తక్కువ అయిపోతుంది. ఇలా నీట్గా సరి సమానంగా చూసుకున్న తర్వాత అంతా నాలుగు పక్కల గీసేసుకోవడమే. ఇక్కడ సంక దగ్గర హాఫ్ ఇంచులు నేను లోతు తీస్తున్నాను. ఏ జాకెట్కైనా నార్మల్ అనండి, మనం ఏ జాకెట్కైనా ఇలాగే నార్మల్గా తీస్తాము. ఫ్రంట్ హుక్స్ కంటే కూడా బ్యాక్ హుక్స్ చాలా ఈజీ అండి, అసలు తొందరగా సులువుగా అయిపోతుంది జాకెట్. ఇంత ఈజీనా అని అనిపిస్తుంది. కొత్త వారు కూడా చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. ఏందబ్బా ఇలా చెప్తుంది అనుకోకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. స్టిచ్చింగ్ వీడియో కూడా నేను పెడతాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా చూడండి ఫ్రెండ్స్. ఇలా అన్నీ నీట్గా సరి సమానంగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మెయిన్ క్లాత్ పైన మనకి ఎక్కడైతే క్లాత్ సరిపోతుందో లేదో అని అనేసి నిదానంగా చూసుకొని కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత స్టిచ్చింగేనండి. నేను స్టిచ్చింగ్ వీడియో కూడా తీశాను, పైపింగ్ వేసి తీసానండి, అది కూడా పోస్ట్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు కూడా కొంచెం మోటివేషన్లా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు నేను బాగా చెప్పినట్టు అనిపిస్తుంది మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు నేను నడుముకు వేస్తాం కదా పట్టీ కింద, సో ఆ పట్టీ కోసం క్లాత్ కట్ చేశాను త్రీ ఇంచెస్ పెట్టి. అది మీ ఆప్షన్, ఎంతవరకు కట్ చేసుకోవాలి, సన్నగా కావాలా అని అనేసి నేనైతే త్రీ ఇంచెస్ పెట్టి కట్ చేశాను. సో మన క్లాత్ ఎలా సరిపోతుందో అలా చూసి మనం ఇలా నీట్గా నిదానంగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకు కూడా బాగుంటుంది, మనకు ఫిట్టింగ్ కూడా బాగా సెట్ అవుతుందండి. ఇంకో బ్లౌజ్ అండి ఇది, దీని కొలతలు చూపించింది.